హాయ్ అండి, welcome to satya house. మనం ఏ పని చేసినా, ఎంత పని చేసినా అసలు అలసిపోకుండా ఉండాలంటే పనిని ఎంజాయ్ చేస్తూ పని అయితే చేసేసుకోవాలండి. నేనైతే అది ఫాలో అయిపోతాను అనమాట. అందుకే బోర్ కొట్టింది అనుకోండి, ఏమన్నా సాంగ్స్ అవి వింటూ పని అయితే స్టార్ట్ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చి గార్డెన్ దగ్గరికి వచ్చాను అనుకో, అసలు ఎటువంటి బోర్ కానీ నీరసం కానీ చేయకూడదు అనే ఫీలింగ్ కానీ ఉన్నా కూడా పోతాయి అనమాట అండి. అంత ఇష్టం నాకు గార్డెన్లో కాస్తంత స్పెండ్ చేస్తూ ఉండడం అదిని. అయితే వడియాలు పెట్టుకుందాం కదా అని చెప్పేసి చూస్తే మొత్తం డాబా నిండా ఈ ఎండిపోయిన ఆకులు పడిపోయాయి. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఆకులు రాలిపోతున్నాయి కదా. అయితే వీటన్నిటిని క్లీన్ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే ఈ రోజు అయితే ఈ ప్రోగ్రామ్ పెట్టేసుకున్నాను. అయితే మొత్తం మల్లె మల్లె మొక్కకి ఇదివరకు ఫస్ట్ దూచేసానండి. కాకపోతే చాలా పువ్వులు అయితే పూసేసాయి. తర్వాత ఈ విధంగా ఆకులు వచ్చేసినాయి కదా అని వీటిని కూడా శుభ్రంగా దూసేసి ఈ విధంగా అయితే పెట్టాను. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, పువ్వులు అనేది ఎక్కువ పూస్తూ ఉంటాయి అన్నమాట. మొత్తం ఈ విధంగా గార్డెన్ అయితే నీట్గా అయిపోయింది కదా. చూసారా, ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఏదైనా చేసుకునే కొద్దీ అందం అనేది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మా బట్టలు ఇలా ఈ విధంగా రేకుల షెడ్ అయితే పైన ఫోర్త్ ఫోర్త్ ఫ్లోర్ మాట ఇది. దీని మీద రేకుల షెడ్ వేసేసి దానికి ఈ విధంగా కట్టేసుకున్నాము. ఇంకా ఎండ వచ్చినా వాన వచ్చినా నో ప్రాబ్లం అన్నమాట. మనమేం గబగబా పరిగెట్టుకుని ఇలా వర్షం వచ్చేస్తుంది ఈ ఫీలింగ్ అయితే ఉండదు అన్నమాట నాకు. నెక్స్ట్ వచ్చి వచ్చి చూసారా, ఇవి ఏరియా లిక్విడ్ బాటిల్స్కి వచ్చినాయి అన్నమాట అండి. మనం ఖాళీగా ఉండడం నచ్చదన్నమాట, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అందుకోసం ఇది చేశాను. ఇలా అన్నమాట నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను గార్డెనింగ్ని. ఇదే షెడ్ అని చెప్పాను కదండి, ఈ విధంగా షెడ్ అయితే వేసుకున్నాను. ఇంకా అంతే అయిపోయింది. నెక్స్ట్ కిందకి దిగాక ఇంకా బెడ్రూమ్లు క్లీనింగ్ చేసుకోవడం సరిపోయింది. బెడ్రూము, కిచెను, హాలు అన్నీ చేసుకున్నాక ఈలోపు ఈ కుందేలు పిల్లలు ఓ పాకుతూ కొంచెం గోర్లతో సౌండ్ చేస్తూ ఉంటాయన్నమాట అండి. అప్పుడు వెళ్ళి కాస్త పాలు అనేవి పట్టించేసి పడుకోబెట్టేసాను. అవి కూడా ఓ చకచక ఆడేసుకుంటూ ఉంటాయన్నమాట. చాలా హెల్తీగా అయితే పుట్టాయి. నెక్స్ట్ ఇలాగా మొత్తం మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈలోపు పాలు పాలు అయితే వచ్చాయి. పాలు స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా మొత్తం రైస్ కూడా కడిగి పెట్టేసాను. ఇంకా పని అయిపోతుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఇవన్నీ అయిన తర్వాత నేను టిఫిన్ వేసుకున్నాను అనమాట అండి. ఆ టిఫిన్ వేసుకున్న కొంచెంసేపు ఏదో ఒక టీవీ పెట్టుకుని ఏదో ఒక ప్రోగ్రామ్ చూడడం నాకు అలవాటు అనమాట. అలా అయితే టిఫిన్ కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ పాలు అయితే ఈలోపు చల్లారిపోయినాయి కదా, పెరుగు వేసేసి వాటిని కూడా కలిపేసి పక్కన పెట్టేసానండి. అయితే నేను ప్రతిసారి ఇలా మేగండి స్టోరేజ్ చేసేసి నెయ్యి అయితే చేసుకుంటాను. బయట నుంచి అయితే నెయ్యి అయితే కొనే పని అయితే లేకుండా ఈ విధంగా లీటర్ పాలతో పా పిల్లలకి పాలు, మాకు పెరుగు అన్నీ కూడా సరిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి బెండకాయలు అండి. ఈజీ వేలో కొయ్యాలంటే హాఫ్ అన్ అవర్ పట్టేది, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోద్ది అన్నమాట. ఈ విధంగా అయితే ఒకసారి ఫాలో అయిపోండి. శుభ్రంగా వాటిని కడిగేసి తడి లేకుండా తుడిచేసుకుని ఇలాగ ఒక సైజులో ఉన్నటువంటి బెండకాయలన్నింటినీ ఒక బ్యాండ్ అనేది వేసేసి కట్ చేసేయండి. ధన్ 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 మన అయిపోద్ది అన్నమాట. పని అయితే చాలా ఈజీగా అయిపోద్ది. ఒకసారి మీరు కూడా ఇది కూడా ట్రై చేసేయండి. ఫ్రై కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను పచ్చడి అయితే పెట్టేశానండి. కలరకాయలతో ముక్కల మావకాయ మాట. ఈ విధంగా ఇందులో సాల్ట్ కారం ఏమైనా తక్కువైతే థర్డ్ డే చూసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి అందులో కూడా సాల్ట్ అయితే తక్కువైందని అది కూడా కలిపేసేసుకుని దాన్ని శుభ్రంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలండి. ఆయిల్ అనేది లోతుగా ఎత్తుగా పల్లంగా అలా ఉండకూడదన్నమాట. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని దాన్ని కాస్తంతసేపు ఎండలో అయితే పెట్టుకోవాలన్నమాట.
ఈ పచ్చడికి ఊట ఎక్కువ రావాలంటే వెల్లుల్లిపాయల్ని పేస్ట్ చేసేసి మినిమం ఒక పావు కేజీ ఆయిల్లో గోల్డెన్ కలర్లో వేయించేసి వేస్తే చాలా గ్రేవీగా అయితే ఉంటుందండి. Do subscribe.